క్రియలు లేని వాడివైతే నీ విశ్వాసము మృతము. ఏంది మృతం అంటే? చచ్చిపోయింది, విశ్వాసం పని చేయదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు క్రియలను జరిగించండి. అప్పుడు మీరు ఇతరులకు ఏం చేస్తారు? జీవమునివ్వగలుగుతారు. ఇస్తారా ఇయ్యరా? ఇస్తారా ఇయ్యరా? ఎట్లా ఇస్తారు చెప్పండి? ఎట్లా ఇస్తారు చెప్పండి? దానికి కూడా కావాలి కదా రుజువు. మేము జీవమైతామంటే ఎట్లా జీవమైతాం అయ్యగారంటే దానికి కూడా రుజువు కావాలా, నిరూపణ కావాలా. హల్లెలూయా, హల్లెలూయా. నీ మాట దేవుని శక్తిగా నెరవేర్చబడినదై ఇతరుల జీవితాలలో జీవం కలగజేస్తుంది. ఏంది? నీ మాట. ఈ మాటకు శక్తి ఉందా లేదా? దయ్యాలు పొమ్మంటే పోతాయి.